ఆరోగ్య అభిలాషులందరికీ కూడా స్వాగతం. ఈరోజు మనము ఒక మంచి ఆసనం చేద్దాం. దాని పేరు కోణాసన. ఈ కోణాసన వేయటం వల్ల ఏంటంటే మనకి ఈ థైస్ దగ్గర ఫ్యాటు తగ్గుతుంది. అలాగే మన కాళ్ళు కూడా, కాళ్ళు భుజాలు చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. ఇంకా మనకి ఈ మెడ నొప్పులు లాంటివి రాకుండా కూడా ఈ ఆసనం ఉపయోగపడుతుంది. మరి చాలా సింపుల్ ఆసనం ఇది కూడా. సో ఈ ఆసనం మనం ఒకసారి చూద్దాం, ట్రై చేద్దాం. ఈ ఆసనం మనము చేయాలంటే దండాసనంలో ఉండాలి. దండాసనం ఉన్న తర్వాత మీరు దీని నుంచి వచ్చింది ఇలా ఓకేనా? అది ఇలా కాకుండా కొంచెం పెట్టుకున్న తర్వాత మీరు సీట్ భాగం దగ్గర నుంచి వాళ్ళు అన్నీ కూడా పైకి లేపాలి. మొత్తం వెయిట్ అంతా కూడా షోల్డర్స్ పైన ఉండాలి. సాధ్యమైనంత వరకు ఈ పాదాలు నేలకు టచ్ అయ్యే విధంగా చూడండి. ఎంతవరకు టచ్ అయితే అంతవరకు టచ్ అవుతాయి. దాని నుంచి మీరు మనం ప్రాక్టీస్ చేయంగా చేయంగా మనము కొన్ని మనం యాక్చువల్ పోజ్లోకి వస్తున్న వస్తాము. కాబట్టి మనం దాని గురించి కంగారు పడాల్సిన పని లేదు, మనం ఫీల్ అవ్వాల్సిన పని లేదు. ఫస్ట్ ట్రై చేద్దాం. ఏదైనా ప్రయత్నం చేస్తేనే ఫలితం దక్కుతుంది. ప్రయత్నం చేయకుండా మనం ఏది రాదు. సో ప్రయత్నం చేస్తూ చేస్తూ ఫలితం ఆటోమేటిక్గా వస్తుంది. స్లోగా ఇట్లా ట్రై చేయండి. స్లోగా బ్యాక్. సింపుల్. మళ్ళీసారి ట్రై చేద్దాం. చూడండి, ఈ రెండు మీరు ఇట్లా పెట్టుకోండి. ఈ చేతుల్ని ఇట్లా షోల్డర్ సమాంతరంగా ఇట్లా పెట్టుకోవాలి. పాదాల దగ్గర కొంచెం గ్యాప్ ఉంచుకోండి, జస్ట్ ఒక త్రీ ఫోర్ ఇంచెస్. మన పాదాలు నేలకి తాకే విధంగా ఉండాలి. సీటు భాగం మొత్తం బాడీ అంతా కూడా పైకి లేవాలి. సో మరోసారి ట్రై చేయండి.
మీకు పాదాలు ఎంతవరకు టచ్ అయితే అంతవరకే చేయండి. ఎప్పుడు కూడా చిన్న మీకు ఆసనాలు వేసేటప్పుడు ఒక చిన్న చిట్కా ఏంటంటే, మీకు అది చిట్కా అనుకోండి లేకపోతే సలహా అనుకోండి, ఎలా అనుకోండి, మనము ఫోర్స్ఫుల్గా బలవంతంగా ఏ ఆసనం కూడా వేయకండి. మీకు ఎంతవరకు బాడీ ఫ్లెక్సిబిలిటీ ఉంటుందో, ఎంతవరకు మీరు చేయగలుగుతారో ఆ ఆసనాన్ని అంతవరకే ట్రై చేయండి. మనకి ఇప్పుడు ఛానల్లో చూపించిన విధంగానో, లేకపోతే గురువులు చెప్పిన విధంగానో, లేకపోతే మనము యోగా పోజెస్ బుక్కుల్లో చూపించిన విధంగానో మనం ఒకేసారి అలా రావు. కూడా నెమ్మది నెమ్మదిగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్గా మీరు చాలా ఈజీగా చేయగలుగుతారు. ఎటువంటి మనము ఆసనాలు వేసేదే మనం మానసికంగా శారీరకంగా మనము హెల్దీగా ఉండటం కోసం, ప్రశాంతంగా ఉండటం కోసం. అంటే అవే ఆసనాలు మనం ఒత్తిడి గురి చేయకూడదు. అందుకని ఎటువంటి ఒత్తిడి గురి కాకుండా మీరు ఆసనాల్ని ట్రై చేయండి. సో నేను కూడా మీకు యాజ్ సింపుల్ యాజ్ పద్ధతిలో ఈ ఆసనాలు వివరిస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లు భావిస్తున్నాను. మీరు నా వీడియో పైన ఒక లైక్ కొట్టండి. సో నా channel yoga for better health ఛానల్ని మన అన్ని రిలేటివ్స్కి అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా రికమెండ్ చేయండి. అలాగే నా ఈ వీడియోని కూడా షేర్ చేయండి. సో మీ అందరికీ కూడా వీడియో చూస్తూ నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు.